రామచంద్రారెడ్డి గారు, బండి రవీంద్రనాథ్ రెడ్డి గారు అని ఉన్నారా? మీరు అందరూ కూడా కానీ అంటే రైతు కూడా అయింది అంతే. కానీ ఏం కొట్లాడుకుంటున్నారు కానీ చంద్రబాబు కానీ కప్పు ఎవరో కప్పు ఏం కాదు. త్రిగంత రెడ్డి కరుడా గట్టిగా క్లాస్ కొట్టాలా? కరోనా చెప్పండి కొట్టాలా? మంచి భోజనం తయారైంది, క్లాస్ కొట్టాలా? దాతలుంటేనే ఇటువంటి కార్యక్రమం. Smile right. Only seven members riders, counters అంటే బయటకు వెళ్ళిపోవాలి, కోర్టులో ఎవరు ఉండకూడదు.
పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, మండలం బాపట్ల, బాపట్ల జిల్లా వారి జత పోటీలు లాగుతున్నాయి. పావులూరు వీరాస్వామి చౌదరి గారని పగ్గాల సారథ్యం వహిస్తున్నటువంటి వ్యక్తి జత యజమాని. ఆ తదుపరి ఎనిమిదవ జత వారు కూడా రెడీగా ఉండాలా? రవాణా రైతు సోదరులారా, మీ నుండి స్పందన విధుల్లో కేకలేయా?
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వారు ఏడవ జతైనటువంటి శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి ఎడ్ల జత మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఐదు ముప్పై తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ తదుపరి ఎనిమిదవ నెంబర్ బయలుదేరి రావాలా?
ఎద్దుల యజమానులందరికీ యాగంటిపల్లె గ్రామ కమిటీ వారు స్వాగతాన్ని పలుకుచూ మరొకసారి అందరూ భోంచేసి రావాల్సిందిగా ఒకరొకరు కోరుచున్నాం. పంద్యాలు సాయంత్రం వరకు కూడా కంటిన్యూ.
భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి భోజనాల.
అందరూ భోంచేసుకుంటూ మళ్ళీ తిరిగి వస్తుండండి. సాయంత్రం వరకు పంద్యాలు పద్నాలుగు కాన్లు అయిపోయిన తర్వాత.
రావాలా విధుల్లో స్పందన. ఏమతో మొదటి బహుమతి అరవై వేల రూపాయలు. ఆషామాష లేదు పోటీ. మరి జతకు జతకు కాంపిటీషనే. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పావులూరు వీరాస్వామి చౌదరి గారు ఎడ్ల జత ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న సతీష్ కుమార్ రెడ్డి గారి ఎడ్ల జత కన్నా రెండవ రౌండ్ లో నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి పావులూరు వీరాస్వామి చౌదరి గారు.
ఆహా, ప్రస్తుతానికి మూడవ స్థానంలో శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పి సతీష్ కుమార్ గారు, పచ్చర్ల గ్రామం, రాజోలి మండలం, తెలంగాణ రాష్ట్రం వారి జత మూడవ స్థానంలో ఉన్నాయి. ఆ తదుపరి జత రెడీగా రావాలి, ఆలస్యం చేయకూడదు. వీరాస్వామి చౌదరి గారు పోరాటం చేయాలి మరి. మంచి సీనియర్ రథసారథి జత యజమానికి సీనియర్ విభాగంలో కూడా రెండు జతలు ఉన్నాయి. కేకలు రావాలా, విజిల్ స్పందన. కేకలు వస్తే ఆ చివరికి వెళ్ళిపోతే మరి ఆశామాష లేదు పోటీ. కేక మైలేజ్ మైలేజ్ రావాలా, లైన్ పూర్తిగా టచ్ కావాలా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగవ స్థానానికి కూడా తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పావులూరు వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏమంటే కేకలు రావాల మరి, విధుల్లో స్పందన.
సమయము లేదు మిత్రమా, రణమా శరణమా.
పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారండి. ఇతర యజమాని పగ్గాల పట్టుకున్న వారు
ఆహా, కేకలు విధుల్లో సమ
పగ్గాలు పట్టుకున్న వారేనండి. ఇతర ఓనరు ఎంతో గొప్పగా వహిస్తారండి రథసారథిగా.
కేకలు. పోరాటం చేయాల చివరి సెకండ్ వరకు. పోరాడినప్పుడే విజయానికి సంకేతం వీరాస్వామి చౌదరి గారు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని ఒకటి రెండు మూడు స్థానాలకు వెనకబడి నాలుగవ స్థానానికి నలభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కాస్త మెజార్టీ పెంచుకున్నాయి. మరి పోరాటం చేయాలా? నాలుగవ స్థానానికి నలభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాలా? ఆలూరు కోన రంగనాయకుల స్వామి ఆశీస్సులతో జి నాగేశ్వరరెడ్డి గారు కోమలి వారు బయలుదేరి రావాలా? తొమ్మిదవ నెంబర్ రెడీగా ఉండాలా? గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో N V R R Bose Nandyal Vishnuvardhan Reddy గారు, ఎన్వివిఆర్ బోస్ జత రెడీగా ఉండాలా?
ఎనిమిదవ నంబర్ గాడి రెడీగా ఉండాలి. ఎక్కడున్నా కూడా ఎనిమిదవ నంబర్ గాడి త్వరగా రావాలి.
చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, వాడి పోతావు. ఆహా, ఈ రాముడు చంపాలనుకుంటే ఆ బ్రహ్మదేవుడు కూడా కాపాడలేడు. అదే ఈ రాముడు కాపాడాలనుకుంటే ఆ యముడైనా తీసుకెళ్ళాడు. ఆహా, ఏమత లోకబడరా శనగబేళ్ళ పాయసం కొత్త కొత్తలాడాల ఏగట్టుపల్లి మంచి రుచికరమైన బోటం భోజనం. తగ్గేదే లేదు. పుష్ప పుష్పరాజ్
ఈడ కూడా ఒక ఆయన తగ్గడమే లేదన్నావు. అబ్బో,
ఏంది ఛార్జింగ్ లో
సూచి తగ్గలేవు, సీసాలు కలిపినాడు ఈయన్నే.
రంగమ్మ.
ఎనిమిదవ కాడ యజమాని త్వరగా రెడీ రావాలి. ఈ పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకొని సాయంత్రం లోపల అన్ని కాళ్ళు ఫినిష్ చేయవలసిందిగా కమిటీ వారు నిర్ణయించారు. సో సహకరించవలసిందిగా కోరుతున్నాం కమిటీ వారికి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేను వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ప్రేక్షకులు ఫోన్ చేసుకొని తిరిగి రావాలి ఇక్కడికి.
నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా ఏడు రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి ముప్పై అడుగుల అరంగుళం లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. మీరు వచ్చే రౌండ్ ఆరు. రావాల జత బయలుదేరి రావాల.
ఆలూరు కోన రంగనాయకుల స్వామి ఆశీస్సులతో జి నాగేశ్వరరెడ్డి గారు కోమలి వారు బయలుదేరి రావాలా? సమయం ఐదు నిమిషాలు ఉన్నది, ఐదు నిమిషాలు ఉన్నది. రైతు సోదరులారా గట్టిగా విధులు కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాం మరి. కేకలు విధుల్లో అబ్బో ఎక్కడికి తగ్గేదే లేదంటుంది. అబ్బో వరపు జరిపితే తగ్గేదే లేదంటుంది. కేక. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు వెనకబడి ఐదవ స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఎనిమిదో నంబర్ త్వరగా రావాలి.
మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగలం లాగితే ఐదవ స్థానంలోను, అటు చివరికి వెళ్ళి తిరిగి ముప్పై అడుగుల అరంగలం లాగితే నాలుగవ స్థానంలోను, అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై ఆరు అడుగుల ఎనిమిదిన్నర ఇంచు దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను కొనసాగుతారు. ఆ సమయము మీకు మూడు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగలం లాగితే ఐదవ స్థానం. ఆ అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ముప్పై అడుగుల అరంగులం లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు.
అవకాశాలు ఉన్నాయి. మరి పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాలా? ఆహా, ఏమంటే? అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగలం లాగితే ఐదవ స్థానంలోనూ. సమయం రెండు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగలం లాగితే ఐదవ స్థానంలో. రైతు సోదరులు గట్టిగా విధులు కేక. ఆహా, కేక. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే ఉన్నది.
ఎనిమిదో కాడి వారు త్వరగా రావాలి. ఎనిమిదో నంబర్ వారు త్వరగా పూజా కార్యక్రమానికి రావాలి.
అలా ఒక్క నిమిషం. సమయం నలభై సెకండ్లు. అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగలం లాగితే ఐదవ స్థానంలోను, ముప్పై అడుగుల అరంగలం లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు.
ఎనిమిదవ నంబర్ కాడి వారు త్వరగా రావాలి.
డ్రాలో ఏడవ జత అయినటువంటి శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో వెనకలు పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు ఎట్లా చెప్ప వారికి ఇచ్చినటువంటి ఇరవై నిమిషాల కాల వ్యవధిలో రెండు వేల నూట ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానానికి.